మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు. 91వ కీర్తన 14వ చరణం నుండి, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతని తప్పించెదను, అతడు నా నామము నెరిగినవాడు గనుక నేనతని ఘనపరచెదను. అతడు నాకు మొర్రపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చెదను, నా శ్రమలో నేనతనికి తోడై ఉండెదను, అతని విడిపించి అతని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. ఇది మోషే, దైవజనుడైన మోషే ద్వారా పరిశుద్ధాత్ముడు పలికించిన మాటలు, మోషే వ్రాసిన కీర్తన. మనం చదువుకున్న భాగంలో 8 ఆశీర్వాదాలు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, 8. మన దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు, ఘనపరిచే దేవుడు, గొప్ప చేసే దేవుడు, విడిపించే దేవుడు, మనకి ఉత్తరమిచ్చే దేవుడు, మనల్ని తప్పించే దేవుడు. ఇక్కడ వ్రాయబడిన ఆ ఆశీర్వాదాలన్నీ ప్రతి ఒక్కరికి అని లేదు, ప్రతి ఒక్కరికి కాదవి. ఎవరికి అంటే ఆ మొట్టమొదటి రాసిన చూడండి, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక. ప్రేమించిన లేదా ప్రేమించుచున్నాడు, ఇంగ్లీష్ పదం మీ అందరికీ బాగా తెలుసు, లవ్. డిక్షనరీలో మీరు చూస్తే ఆశ, వాంఛ, ప్రేమ అనే పదాలు కనిపిస్తాయి. నానార్థాలు, పర్యాయ పదాలు. ప్రేమించడము అంటే ఆయన యందు వాంఛ కలిగి జీవించడం, ఆయన మీద ఆశ కలిగి జీవించడం, ఆయన యందు ప్రేమ అనురాగం కలిగి జీవించడం అని మనం గమనించగలగాలి. దేవుడు ఏ ఆశీర్వాదం ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నా, ఆశపడినా ఆ ఆశీర్వాదాలు అనుభవించేదానికి ముందుగా ప్రభు ఒక నిబంధనతో కూడిన మాటలు చెప్పడం గమనించగలగాలి. నిబంధన అనేది లేకుండా ఏ ఆశీర్వాదము ప్రభు ఇవ్వలేదు. మీరు ఆది కాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు గమనించండి. నిబంధన లేదా కట్టడ లేదా విధి అనేది లేకుండా ఎవరికి ఏ ఆశీర్వాదము ఇవ్వలేదు. మనం అబ్రహాముని గమనిస్తే, నీవు లేచి బయలుదేరి నేను చూపించే దేశానికి వెళ్ళు, నేను నిన్ను ఆశీర్వదిస్తా. నోవాహును గమనిస్తే, ఒక ఓడను కట్టుకో, నీవు నీ మాట విన్నవారు కాపాడబడతారు. ఆదాముని గమనిస్తే, ఆ తోట చెట్లు ఉందే, ఆ తోటలో ఉందే, మధ్యలో చెట్టు ఉందే, ఆ ఫలం నీవు తినవద్దు. ఎవరినైనా గమనించండి, నిబంధన అనేది లేకుండా దేవుడు ఆశీర్వాదాలు ఇవ్వలేదు అనేది గమనించుకోగలగాలి. మన దేవుడు చేసే ఏ నిబంధనైనా ఎలా ఉంటుందంటే సర్వ సంపూర్ణమైన నిబంధన అనేది గమనించాలి. ఆ మాట చూడండి, సమూయేలు రెండవ పుస్తకం 23:5. సమూయేలు రెండవ పుస్తకం 23:5.
సంతతి వారు
నా సంతతి వారు దేవుని దృష్టికి అనుకూలులే కదా,
దేవుని దృష్టికి అనుకూలరే కదా. ఆయన నాతో
ఆయన నాతో
నిత్య నిబంధన చేసి ఉన్నాడు.
నిత్య నిబంధన చేసి ఉన్నాడు.
ఆయన నిబంధన
ఆయన నిబంధన సర్వము సంపూర్ణమైన నిబంధన.
సర్వసంపూర్ణ.
ఆయన ఎవరితో ఎప్పుడు ఎక్కడ నిబంధన చేసినా ఆ నిబంధనలో ఏముంటుందంటే సర్వము ఉంటుంది. సర్వ సంపూర్ణమైన నిబంధన. అంటే మన దైనందిన జీవితంలో మనకు ఏదైతే కావాలో, ఏదైతే మనకు అవసరమని ప్రభు ఆశపడతాడో, కోరుకుంటాడో, ఏ సమయంలో ఏది ఇవ్వాలో అని ఆయన అనుకుంటాడో అవన్నీ ఏమండి, తినేదానికైనా, కట్టుకునేదానికైనా, ఉండేదానికైనా, లేదా నీకు రావాల్సిన ఘనత అయినా, మెప్పే అయినా, గొప్పతనమే అయినా, ఏదైనా సరే ఆ నిబంధనలోనే సర్వ సంపూర్ణమై ఉంటుంది. ప్రతిదీ ఉంటుంది ఆ నిబంధనలో, ఆయన చేసిన నిబంధనలో. కనుక ప్రతి వ్యక్తికి ఆశీర్వాదం అనుగ్రహించేటప్పుడు ఒక నిబంధన ఉంటుంది. ఆ నిబంధనలోనే సర్వము ఉంటాయి. ఇక ఏ విషయంలో దిగులు పడాల్సిన, బాధపడాల్సిన, వేదనకు గురి కావాల్సిన అవసరము లేని నిబంధన ఆయన చేస్తాడు. ఆ నిబంధన ఎలాంటిది? సర్వము సంపూర్ణమై ఉన్నది. ఏది తక్కువ చేయనే చేయడు. ఆయన నిబంధన నీతో చేస్తే ఆ నిబంధనలు ఏది నీకు తక్కువ చేయడు, ఎప్పుడు తక్కువ చేయడు. ఒకవేళ తక్కువ అయ్యింది అని అనిపించినట్లుగా అనిపించినా అది తక్కువ కాకుండా ఉండునుగాక. మన దేవుడు ఎవరయ్యా అంటే సమస్త క్రియలు చేసేవాడు. ఎన్ని చెప్పండి? సర్వసంపూర్ణమైన నిబంధనతో ఆయన సమస్త క్రియలు చేస్తాడు. ఒకటి కాదు, రెండు కాదు. 42:2 చూడండి, యోబు పుస్తకం 42:2. నీవు సమస్త క్రియలు చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు నే నిప్పుడు తెలుసుకుంటిని. యోబు భక్తుడు అంటున్న మాటలు ఇవి చూడండి. నీవు సమస్త క్రియలు చేయగలవు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు. ఏమండి, మనకు అవసరమైన సమస్త పనులు ఆయన చేస్తాడు, ఆయన చేసి పెడతాడు. మనం ఎవరో బతిలాడుకోవడం, ఎవరు చుట్టూ తిరగడం, ఎవరు కాళ్ళు పట్టుకోవడం, లేకపోతే ఏమండి ఇది చేతులు కాదు కాళ్ళు అనుకో, లేకపోతే కాళ్ళు కాదు చేతులు అనుకో, లేకపోతే అది కాదు ఇది అనుకో అని చెప్పి బతిలాడుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఆయన సమస్తము చేస్తాడు. హల్లెలూయా. చేయగలడు. అమ్మ చూడండి, ఆయన ఉద్దేశించినది ఏది చెప్పండి? నిష్ఫలం కాదు. ఆయన నీ పట్ల ఒక ఉద్దేశం కలిగి ఉంటే, ఆయన నీ పట్ల ఒక ఆశ కలిగి ఉంటే, ఒక కోరిక కలిగి ఉంటే, ఏమండి, అది ఎప్పటికీ వ్యర్థం కాదు. నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు నేనిప్పుడు తెలుసుకుంటుని. యేసయ్యకి మహిమ కలుగునుగాక. దేవుడు మనకు ఏదైతే చెయ్యాలని ఆశపడుతూ ఉంటారో అది తప్పకుండా చేస్తానే ఉంటారు. అది ఎప్పుడు అని గమనిస్తే, అతడు నన్ను, చెప్పండి, అతడు నన్ను ప్రేమించుచున్నాడు. నా మీద అతనికి ఆశ ఉంది, నా మీద అతనికి ప్రేమ ఉంది, నా మీద అతనికి వాంఛ ఉంది. దేవుని మీద నీకు ప్రేమ, దేవుడంటే ఆశ, దేవుడంటే ఆసక్తి, దేవుడంటే వాంఛ ఎప్పుడైతే కలిగి జీవించగలుగుతూ ఉంటామో ఆ పరిస్థితులలో ఆయన ఏం చేస్తాడు అంటే, ఆ రాయబడిన ప్రతి ఆశీర్వాదం, మనం చదువుకున్న ప్రతి ఆశీర్వాదం అక్కడ గమనిస్తే, ఆయన ఒక్కొక్కరిని తప్పించునుగాక, ఆయన ఘనపరచునుగాక, ఉత్తరమిచ్చునుగాక, శ్రమలో తోడై ఉండునుగాక, విడిపించి గొప్ప చేయునుగాక, దీర్ఘాయువు చేత అతను తృప్తిపరచునుగాక. ఆయన రక్షణ ఒక్కొక్కరికి చూపిస్తానే ఉంటాడు. జయం అనేది మనం అనుభవిస్తూనే ఉండగలిగే ఆ పరిస్థితుల్లో ప్రభువు నడిపించుటకు సర్వశక్తి కలిగిన దేవుడు అని ఈ సందర్భంగా మనం గుర్తెరుగుదుముగాక, ఆలోచన చేసుకుందుముగాక. దేవునిని ప్రేమించిన వారికి, ప్రేమించిన వారికి, ప్రేమించిన వారికి అంటాడు అన్నమాట. అతడు నన్ను ఏం చేస్తున్నాడు? మోషే ఆయన భార్యని ప్రేమిస్తున్నాడా? ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా, ఇద్దరు కుమారులు ఉన్నారు కదా, ఆయన ప్రేమించాడా? అక్కుంది కదా, అన్నున్నాడు కదా, వాళ్ళు ప్రేమించాడా? ఎవరు ప్రేమించాడంట? గట్టిగా చెప్పండి. ఆ స్థితిలోనికి మనం వచ్చుదుముగాక, నా ప్రభు తీసుకుని వచ్చునుగాక. అతడు నన్ను ప్రేమిస్తున్నాడు. నన్ను ఎంత స్పష్టంగా ప్రభు చెప్తాడు, అతడు నన్ను ప్రేమిస్తున్నాడు గనుక నేను తప్పిస్తా. ప్రేమిస్తున్నాడు గనుకే నేను ఆయన్ని ఘనపరుస్తా. ప్రేమిస్తున్నాడు గనుకే అతను ప్రార్థన చేశాడా నేను ఉత్తరం ఇస్తా.
ప్రేమిస్తున్నాడు కనుకే నేను అతనికి తోడై ఉంటా. శ్రమరాని, నిందరాని, అవమానం నేను తోడై ఉంటా. ప్రేమిస్తున్నాడు, విడిపించి గొప్ప చేస్తా. ప్రేమిస్తున్నాడు, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరుస్తా. ప్రేమిస్తున్నాడు కనుక నా రక్షణ అతనికి నేను చూపిస్తా. చూడండి ప్రియమైన వాళ్ళరా, ఈ ఆశీర్వాదాలన్నీ మనం చదువుకుంటూ పోవడమే కాదు, వింటూ పోవడమే కాదు, కానీ మన జీవితంలో ప్రభు అనుభవింప చేయునుగాక. దానికి ఒకటే ఒకటి ఏంటది? యేసయ్యనే ప్రేమించుదుము గాక. చూడండి, నోటితో అనడం చాలా ఈజీ. ఏమని? I love you Jesus అని అనడం చాలా ఈజీనే, చాలా సింపులే. అయితే దేవునిని ప్రేమిస్తూ ఉన్నావు అని నువ్వు అన్నప్పుడు నీలో ప్రత్యక్షపరచబడే అనుభవాలు ఏమై ఉంటాయి? నీలో కనిపించే స్వభావం ఏమై ఉంటుంది? నీలో ఉండవలసిన లక్షణం ఏమై ఉంది? నేను దేవుని ప్రేమిస్తున్నాను, నేను దేవుని ప్రేమిస్తున్నాను అని అనుకుంటే సరిపోదు. దేవుని నీవు ప్రేమిస్తూ ఉన్నట్లుగా ఆ విషయం నీలో ప్రత్యక్షపరచబడునుగాక. ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయునుగాక.
ప్రేమే శాశ్వతమైన పరిశుద్ధమైన పొదరిల్లు, మనసే మందిరమాయే.